ముందుగా అనంతపురం అర్బన్ ప్రజలకు అందరికీ నా నమస్కారములు. రేపు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు నామినేషన్ వేయడం జరుగుతుంది. అనంతపురం మహిళా మణులు, సోదర సోదరమణులు అందరూ తెలుగుదేశం పార్టీ తరఫున వచ్చి అన్న నామినేషన్కి ఎంతో ఘనంగా దిగ్విజయంగా తరలి రావాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసినటువంటి సూపర్ 6 పథకాలని మేము కార్యకర్తలు, ప్రజలు అందరూ ప్రజల్లోకి తీసుకెళ్ళి డోర్ టు డోర్ తిరిగి దగ్గుపాటి ప్రసాద్ అన్నని ఎమ్మెల్యేగా గెలిపించడమే మా ధ్యేయంగా కష్టపడి పనిచేస్తామని మీడియా ద్వారా, మా సోదరుల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి సూపర్ 6 పథకాలన్నీ అందరికీ చెప్తూ ఆ అన్నని ఎమ్మెల్యేగా గెలిపిస్తూ, మరీ ముఖ్యంగా పైన అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే ఓ పేదలకు కావచ్చు, ఆ పిల్లలకి అమ్మఒడి, ఇప్పుడు చాలా మంచి పథకాలు మేనిఫెస్టోలు రిలీజ్ చేయడం జరిగింది. సారు, దయచేసి అందరికీ మేము కోరుకునేది ఒకటే, రేపు అన్నగారిని దిగ్విజయంగా నామినేషన్ పూర్తి కార్యక్రమము తరలి రావాలని పిలవడం జరుగుతుంది. దయచేసి మీరందరూ వచ్చి ఎంతో ఘనంగా దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నని భారీ మెజారిటీతో అర్బన్ లీడర్గా మనం ఎమ్మెల్యేగా చూడాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జై తెలుగుదేశం.